సార్, kcr గారికి ఈడీ నోటీసులు ఇవ్వడం జరిగింది సార్. మరి ఏ కేసుకు సంబంధించి ఈ నోటీసులు ఇచ్చింది? మరి కవిత గారు లాగానే kcr గారిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఏమన్నా ఉందంటారా సార్?
ఇది కొద్దిగా ఆశ్చర్యకరమే. ఎందుకంటే ఇప్పటి వరకు kcr ప్రభుత్వంలో ఉండే అనేక స్కాములకు సంబంధించి ఆల్రెడీ రకరకాల స్టేట్ వైజ్ పరిశోధన అంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఓన్లీ మనకి కాళేశ్వరం కుంభకోణం సంబంధించి మాత్రమే ఒక అది కూడా స్టేట్ అడిగితే ఒక రిటైర్డ్ జడ్జితో జరుగుతుంది దాని మీద. అయితే ఇప్పుడు మొన్న మనం ఒక టాపిక్ చెప్పుకున్నాం, అదేంటంటే గొర్రెల స్కామ్. తెలంగాణలో గొర్రెల పంపకానికి సంబంధించి kcr అది పెద్ద ఎత్తున ప్రమోట్ చేసిన స్కాము పథకం. ఆ పథకంలో దాదాపు 700 కోట్ల స్కామ్ జరిగిందనేది revanth reddy ప్రభుత్వం ఆరోపిస్తున్నారు. ఆల్రెడీ దానికి సంబంధించి ఇప్పటి వరకు 10 మందిని అరెస్ట్ చేశారు. అందులో పశుసంవర్ధక శాఖ మంత్రి అయిన తలసాని శ్రీనివాస్ యాదవ్ యొక్క ఓఎస్డి ఓ కళ్యాణ్ ఆయన్ని అరెస్ట్ చేశారు. రామచంద్ర నాయక్ CEO ఆయన్ని కూడా అరెస్ట్ చేశారు. వీళ్ళిద్దరిని కూడా కోర్టు పర్మిషన్తో నిన్నటి వరకు కూడా వాళ్ళిద్దరిని పోలీస్ కస్టడీలో ఉంచుకొని అనేక విషయాల్ని రాబట్టింది ఏసీబీ. దీని అంతా కూడా ఏసీబీ చూస్తుంది, యాంటీ కరప్షన్ బ్యూరో స్టేట్. అంటే దీని మీద ఎప్పటి నుంచో కూడా బీజేపీ వాళ్ళు ఏమడుగుతున్నారంటే kcr కాళేశ్వరం కావచ్చు, ఈ స్కాములకు సంబంధించి సిబిఐకి అప్పగించమని revanth రెడ్డిని ప్రెజర్ చేస్తున్నారు. ఇక్కడ మామూలుగా ఏంటంటే సిబిఐకి వెళ్తేమో kcr జుట్టు సిబిఐ కేంద్రం చేతికి వెళ్తుంది, revanth reddy చేతిలో ఉండదు. revanth రెడ్డికి ఏమో kcr జుట్టు తన చేతిలో పెట్టుకొని కేసీఆర్ని ఒక ఆట ఆడించాలనేది revanth reddy ప్లాను. సో ఇక్కడ ఈ క్లాష్ కనబడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ పశు సంవర్ధక శాఖకు సంబంధించి kcr కూడా నోటీసులు ఇచ్చారు. అట్లాగే దీంట్లో మిగతా వాళ్ళని అరెస్ట్ చేశారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ పవర్ సెక్టర్కి సంబంధించి కూడా ఛత్తీస్గఢ్ నుంచి ఎక్కువ రేటు పెట్టి కొన్నారు అని కేసీఆర్కు దాని మీద వివరణ ఇవ్వమని కూడా నోటీసులు వెళ్ళాయి. సో ఇలాగ మెల్లమెల్లగా ఎలక్షన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ స్కాముల్లో కేసీఆర్ని ఇరికించే ప్రయత్నం కనిపిస్తుంది మనకి. ఆల్రెడీ ఇంకొకటి టెలిఫోన్ స్కామ్ ఏదైతే ఉందో, టెలిఫోన్ ఫోన్ ట్యాపింగ్ కేసు, దానికి సంబంధించి కూడా ప్రభాకర్ రావు ఇప్పటికి కూడా అమెరికాలో ఉన్నాడు. ఆయనకి బ్లూ కార్నర్ నోటీసులు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఆయన రాగానే ఆల్రెడీ kcr పేరు దాంట్లో చెప్పించారు. ఈయన రాధాకిషన్ దాంట్లో ప్రముఖుడు. ఆయన ఆల్రెడీ ఆయన కన్ఫెషన్ రిపోర్ట్లో kcr చెప్తేనే మేము ఇవన్నీ చేశామని చెప్పాడు. బట్ కన్ఫెషన్ రిపోర్ట్ అనేది రేపు కోర్టులో చెల్లదు యాజ్ it ఈజ్గా. ఈ కన్ఫెషన్ రిపోర్ట్ని బేస్ చేసుకొని 164 స్టేట్మెంటు ఈయన కోర్టులో ఇవ్వాల్సి ఉంటుంది మ్యాజిస్ట్రేట్ ముందు. మరి అది ఇవ్వడానికి ఆయన రెడీగా ఉన్నాడా లేదనేది తెలియదు మనకు. ఇప్పించే అవకాశం ఉంది. వీళ్ళల్లో ఎవరినో ఒకరిని అప్రూవర్గా మార్చే, ఒకరినో ఇద్దరినో అప్రూవర్గా మార్చే స్కామ్ ఇది కూడా స్కీమ్ కూడా జరుగుతుంది. సో అంటే kcr చుట్టూ కేసుల వలయంని పన్నుతున్నాడు revanth reddy. ఇది లాజికల్ ఎండ్కి తీసుకెళ్ళి అక్కడ జగన్ చంద్రబాబుని జైల్లో పెట్టినట్టు ఇక్కడ కేసీఆర్ని పెడతాడా? ఆల్రెడీ కేసీఆర్ని జైల్లో పెడతామని ఎప్పటి నుంచో ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి revanth reddy అంటున్నాడు. నీకు చల్లపల్లిలో ఒక డబుల్ బెడ్రూమ్ గది కట్టిస్తా అని ఎప్పటి నుంచో అంటున్నాడు. వచ్చిన తర్వాత కూడా ఇటు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ముగ్గురిని కూడా జైల్లో పెట్టిస్తా అని చెప్తున్నాడు. సో ఇది నిజంగానే జైల్లో పెట్టించే వరకు అంటే ఇది లాజికల్ ఎండ్కి తీసుకెళ్తారా, లేదంటే ఓన్లీ వాళ్ళని బెదిరించి వాళ్ళని సరెండర్ చేయించుకునే కార్యక్రమం చేస్తున్నాడా revanth reddy అనేది తెలియదు మనకి ఇప్పటివరకు అయితే. ఇప్పుడైతే సీరియస్గానే ఉంది. సో ఈ కాంటెక్స్ట్లో సడన్గా ఈడీ ఎంటర్ అయింది. మామూలుగా ఈడీ అంటే మనకు తెలుసు, అనేకసార్లు చెప్పుకున్నాం ఈడీ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేది. సో ఇప్పుడు ఈ గొర్రెల స్కామ్లోకి ఈడీ ఎంటర్ అయ్యి దీంట్లో డబ్బులు ఇన్వాల్వ్ అయింది కాబట్టి మామూలుగా ఈడీ ఎప్పుడు ఎంటర్ అవుతుంది? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అంటే ఈడీకి ఉన్న ఇదేంటంటే ఆర్థిక నేరాల్లో ఈడీ ఎంటర్ అవుతుంది. అంటే ముఖ్యంగా మనీ లాండరింగ్. మనీ లాండరింగ్ అనే దాని మీద కూడా నేను 2-3 వీడియోల్లో డీటెయిల్గా చెప్పాను. మనీ లాండరింగ్ అంటే బ్లాక్ మనీని వైట్ చేసుకునే ఒక పద్ధతి. సో లాండరింగ్ అంటే క్లీనింగ్ అనమాట. అంటే డర్టీ మనీని క్లీన్ చేస్తాం కదా, దానికి మనీ లాండరింగ్ అని పేరు పెట్టారు. సో ఇటువంటి ఒక మనీ లాండరింగ్ ఈ గొర్రెల స్కామ్ 700 కోట్లు కాబట్టి ఇందులో బ్లాక్ అండ్ వైట్ చేసుకున్న స్కీము జరిగింది. అంటే బేసిక్గా ఏంటంటే గొర్రెలు లేవు, లబ్ధిదారులు లేవు, కానీ పేపర్ మీద గొర్రెలు ఉన్నట్టుగా, గొర్రెల్ని కొన్నట్టుగా, గొర్రెల్ని సప్లై చేసినట్టుగా ఇదంతా జరిగిందనమాట. దీంట్లో ఆ డబ్బులు మారింది. అందుకని PMLA ఏదైతే ఉందో prevention of money laundering act అది. సో ఆ యాక్ట్ కింద ఈడీ ఇప్పుడు పశుసంవర్ధక శాఖకు నోటీసులు ఇచ్చింది.
ఓకే.
సో దాదాపు 10 రకాల అంశాల మీద వివరణ అడిగింది. అంటే గొర్రెలను మీరు ఎక్కడి నుంచి కొన్నారు, ఆ కొన్న ఏజెన్సీ ఎవరు, దానితో మీకున్న అగ్రిమెంట్స్ ఏంటి, ఎంతకు ఎన్ని గొర్రెలను ఎప్పుడెప్పుడు ఏ ఏ ఫేజులు ఎలా కొన్నారు, తర్వాత వాటి లబ్ధిదారుల వివరాలు ఏంటి, జిల్లా వైజ్గా ఏ లబ్ధిదారులకు ఎంత అందించారు, వాటి బ్యాంక్ అకౌంట్స్ ఏంటి, సో వాళ్ళ అడ్రస్లు ఏంటి, ఇవన్నీ అడిగారు. అంటే క్లియర్గా వీళ్ళేమో ఫేక్ బినామీ వాళ్ళని చూపించారు, ఎవరో ఎల్లయ్య పుల్లయ్య అదయ్య అని చూపించేసి వాళ్ళ పేరుతో డబ్బులు ఇచ్చినట్టుగా ఒక ఫేక్ అకౌంట్లోకి వెళ్ళిపోవడం, మళ్ళీ ఆ అకౌంట్ నుంచి రకరకాల పద్ధతుల్లో వేరే వాళ్ళకి వెళ్ళిపోవడం, ఇలాగా జరిగిందన్నమాట.
ఓకే.
దీనికి సంబంధించి ఒక పక్క ఏసీబీ చేస్తుంది, ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది. ఈడీ ఎంటర్ అయ్యి ఇప్పుడు కేసీఆర్కి ఇది చుట్టుకునే అవకాశం ఉంది. అంటే ఆల్రెడీ కూతురు ఈడీ కేసులు, సిబిఐ కేసులు జైల్లో ఉంది. కేసీఆర్ను కూడా మరి ఈడీ ఎంటర్ అయ్యి ఇబ్బంది పెట్టే అవకాశం ఉందా? ఎందుకంటే మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూస్తే నిజానికి స్కిల్ డెవలప్మెంట్ కేసులు ఈడీనే ఫస్ట్ ఎంటర్ అయింది, అయినా కూడా అది ఈడీ ముందుకేమి రాలేదు. అంటే చంద్రబాబునేమి వచ్చి ఇబ్బంది పెట్టలేదు. కానీ జగన్ ద్వారా బీజేపీని జయించిందన్న వెర్షన్ కూడా ఉంది. ఎందుకంటే బీజేపీ చంద్రబాబుని తన కూటమిలోకి తీసుకొచ్చేదానికి ఒక ప్రెజర్ చేసింది. ఆయన ఇటు ఇండియా కూటమికి వెళ్లకుండా కేసులు పెట్టించి జగన్ ద్వారా జగన్ని ఒక భూతంలాగా చూపించి, సో జగన్ నుంచి రక్షణ కావాలంటే బీజేపీ రక్షణ కావాలి మనకు, బీజేపీ పంచం చేరితేనే జగన్ నుంచి రక్షణ అన్న ఒక అట్మాస్ఫియర్ని చంద్రబాబుకి బీజేపీని క్రియేట్ చేసిందన్న ఒక వెర్షన్ అయితే ఉంది. ఇప్పుడు అలాగే కేసీఆర్ని కూడా ఇబ్బంది పెట్టే అవకాశం ఉందా? ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి లాస్ట్ ఎన్నికల్లో తీసుకుంటే వాళ్ళకి కేవలం 4 ఎంపీలే ఉన్నాయి, ఇప్పుడు 8 వచ్చాయి. వాళ్ళకి ఒక ఉత్సాహం వచ్చింది ఇక్కడ, అంటే 4 నుంచి డబుల్ అయింది, 8 వచ్చాయి. కాబట్టి నేను 8 పక్కన 8 చేర్చి 88 అసెంబ్లీ సీట్లు తెచ్చుకుంటామని ఆల్రెడీ బండి సంజయ్ స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఓకే.
సో అందువల్ల వాళ్ళు సౌత్ ఇండియాలో తెలంగాణ తర్వాత వాళ్ళకి ఎట్లాగో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబుతో పొత్తుంది కాబట్టి అక్కడ మొత్తం ఒక 21 ఎంపీలు ఉన్నారు, 3 పార్టీలు కలిపి, Chandrababu plus Janasena plus BJP కలిపితే ఆంధ్రప్రదేశ్ నుంచి 21 ఎంపీలు ఉన్నారు. కాబట్టి అది బ్రహ్మాండమైన ఇదే. ఈవెన్ జగన్ కూడా వాళ్ళకి అవసరమైతే ఇస్తాడు. 25కి 25 ఉన్నట్టే ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలోనే వాళ్ళకి ఓన్లీ 8 ఉన్నాయి 17లో. సో ఇంకా 9 లేవు, 8 కాంగ్రెస్ దగ్గర ఉన్నాయి, ఒకటేమో ఎంఐఎం దగ్గర ఉంది. సో ఈ కాంటెక్స్ట్లో ఇక్కడ ఈవెన్ కర్ణాటకలో కూడా వాళ్ళకి గతంతో పోలిస్తే కొన్ని సీట్లు కోల్పోయినారు. ఇంకా తమిళనాడు 0, కేరళలో ఒక సీట్ వచ్చింది. సో అందుకని వాళ్ళు తెలంగాణ మీద వాళ్ళకు నెక్స్ట్ స్టెప్ ఫోకస్ చేస్తున్నారు. ఎందుకంటే ఇట్లా ఆంధ్రప్రదేశ్లో ఇదే కూటమి 2029లో కూడా కంటిన్యూ అవకాశం ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో ఒకవేళ అక్కడ కూటమి, ఒకవేళ చంద్రబాబు ఏమన్నా ఇబ్బంది పెట్టి పక్కకు వచ్చినా వాళ్ళకి పవన్ కళ్యాణ్ ఉంటాడు కాబట్టి ఇబ్బంది ఉండదు. చంద్రబాబు కూడా బయటకు వచ్చే అవకాశాలు ఇప్పటికైతే ఏ రకంగానూ కూడా లేవు సమీప భవిష్యత్తులో కూడా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు, మోడీకి కూడా ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చాడో మనం చూసాము. సో చంద్రబాబు ఇప్పుడు బయటకు వచ్చి ఎప్పటికిప్పుడు ఇండియా కూటమి వైపు కూడా వెళ్ళే అవకాశం లేదు. ఒకవేళ ఇండియా కూటమి రేపు ఫెయిల్ అయ్యి మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తే చంద్రబాబు మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని చంద్రబాబు ఆ రిస్క్ తీసుకోడు. రెండోది, ఇది బాగానే ఉంది, వాళ్ళు మనకు అనుకూలంగా అన్ని పనులు చేయకపోవచ్చు, ఏదేమైనా మనకు సపోర్ట్ ఉన్నారు, మన అధికారంలో ఉన్నాం, మళ్ళీ అధికారంలోకి రావడానికి ఇది హెల్ప్ అవుతుంది అనేది చంద్రబాబుకు ఉండే అండర్స్టాండింగ్. ఆయనకి స్టేట్ ప్రయోజనాల కంటే కూడా తన ప్రయోజనాలు, తన పార్టీ ప్రయోజనాలు ముఖ్యం. ఎవరికైనా చెప్పేది అలా చెప్తుంటారు, స్టేట్ ప్రయోజనాలు, దేశ ప్రయోజనాలు అని. సో ఈ కాంటెక్స్ట్లో ఇక్కడ వాళ్ళకి ఫోకస్ చేస్తున్నారు తెలంగాణలో. తెలంగాణలో ఫోకస్ చేస్తున్నప్పుడు వాళ్ళ మామూలుగా బీజేపీ వ్యూహం ఎక్కడైనా కూడా ఒక బలహీనమైన పార్టీని టార్గెట్ చేస్తారు వాళ్ళు. అది మిత్రపక్షం కావచ్చు, శత్రుపక్షం కావచ్చు. బలహీనమైన పార్టీని టార్గెట్ చేసి ఆ పార్టీని తొక్కేసి ఆ పార్టీలోకి ముందు వస్తారనమాట.
ఆ పార్టీ ప్లేస్లోకి వచ్చిన తర్వాత రెండో పార్టీతో ఢీకొంటారు. అలాగే ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ని వాళ్ళు ఏం చేసే పరిస్థితి లేదు కాబట్టి brs ఆల్రెడీ బలహీన పడిపోయింది. ఇప్పుడు మనం చూసాము brs జీరోకి పరిమితం అయింది ఎంపీ సీట్లలో. ఈ పరిస్థితి ఎప్పుడు లేదు బీఆర్ఎస్కి. సో అందుకని ఆల్రెడీ brs నుంచి కొంతమంది కాంగ్రెస్లో, కొంతమంది బీజేపీలోకి జంప్ అవుతున్నారు. సో కేసీఆర్ని ఇప్పుడు కేసుల్లో కానీ ఇరికిచ్చి కేసీఆర్ని కూడా అరెస్ట్ చేసిస్తే ఇంకా కేటీఆర్, హరీష్ రావులే ఉంటారు, వాళ్ళిద్దరినీ ఇబ్బంది పెట్టడం కష్టం కాదు. సో ఆ రకంగా బీజేపీలో బీఆర్ఎస్లో ఉండే వాళ్ళని, బలమైన వాళ్ళందరినీ బీజేపీలోకి తీసుకురావాలి. ఈ పని ఆల్రెడీ brs నుంచి బీజేపీలోకి వచ్చిన నాయకులు కొంతమంది ఉన్నారు, వాళ్ళకి అప్పగిస్తున్నట్టు ఈటెల రాజేందర్ లాంటి వాళ్ళకి అప్పగిస్తున్నట్టు చెప్తున్నారు.
ఓకే.
సో వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళని బీజేపీలోకి తీసుకొచ్చే కార్యక్రమం. ఈ కేసులు పెట్టి వీళ్ళు అరెస్ట్ చేస్తారు లేదు పక్కన పెడితే ముందు ఆ వాతావరణాన్ని తీసుకొస్తారు, ఒక భయానక వాతావరణాన్ని. సో brs ఇంకా మనకు వేస్ట్, మనం బీజేపీలోకి కాంగ్రెస్లోకి వెళ్ళిపోదాం అన్న ఒక మూడు తీసుకొస్తారు. ఇప్పుడు కూడా brs ఓటే బీజేపీకి ట్రాన్స్ఫర్ అయింది. అందువల్ల బీజేపీని ఎంత దొక్కేస్తే బీఆర్ఎస్ని ఎంత దొక్కేస్తే బీజేపీ అంత బలపడే అవకాశం ఉంది.